అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు వచ్చేసి మన అనంతలక్ష్మి శారీస్ అండ్ రెడీమేడ్ లో ఉన్నాము. మిస్ చేసుకోవద్దండి. ఇక్కడ నుంచి కంటిన్యూ వీడియోస్ మనకి చాలా ఆఫర్ ప్రైస్ లో వస్తుంటాయి మీకు ఇది. ఎందుకంటే డిసెంబర్ నెల స్టార్ట్ అవుతుంది కదా, ఫుల్ మీకు వచ్చేసి క్రిస్మస్ ఉంటుంది, న్యూ ఇయర్ ఉంటుంది కాబట్టి ఫుల్ మస్తుగా ఉంటాయి వీడియోస్ మొత్తం. ఎక్కడ మిస్ చేసుకోవద్దండి. వీడియోలోకి వెళ్ళిపోదాం. మీ అందరికీ తెలిసిన షాపే Ananthalakshmi sarees and readymade, opposite Best Buy, shop number forty five లో. చూడండి, ఫస్ట్ ఫస్ట్ ఎల్లో పింక్ పట్టు కాంబినేషన్ లో వస్తుంది మీకు. ఈ ప్రైజెస్ కి అయితే ఎవరెవరండి, ఇవన్నీ మనకి సింగిల్ పీసెస్ ఆఫర్ లో ఉన్నాయి మీకు. కేవలం ఐదు వందల నలభై తొమ్మిది రూపాయలండి. చాలా జస్ట్ ఐదు వందల నలభై తొమ్మిది రూపాయల్లో మీకు ఇంత ఫ్యాన్సీ టాప్ విత్ మీకు డిఫరెంట్ గా ఉంటుంది. కింద బోర్డర్ చూడండి, పట్టు వస్తుంది మీకు. ఇలాంటి వాటిల్లో మీకు నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి చూడండి. మీకు ఎక్సలెంట్ చందేరి అండి. మీకు ఇందా చూసాను టిష్యూ వస్తుంది, ఇవ్వండి. ఇది కూడా ప్యూర్ చందేరి వస్తుంది అండి. చందేరి మీద కింద బోర్డర్ స్టైల్ వస్తుంది. ఇవన్నీ ఎమ్ ఎల్ సైజులు అండి. మీకు సూపర్ ప్యాటర్న్స్ ఉన్నాయి మీకు. చాలా చాలా మంచి కలెక్షన్ ఉంది మీకు. ఎం సైజ్, ఎల్ సైజ్ వాళ్ళు మాత్రమే వెంటనే బుక్ చేసుకోండి. ఐదు వందల యాభై రూపాయలు మాత్రమేనండి. షిప్పింగ్ ఛార్జెస్ అదనంగా ఉంటాయండి మీకు. ఫుల్ బార్డర్ తో వస్తుంది మీకు. లాంగ్ బోర్డర్ ఉంటుంది, లాంగ్ ఫ్రాక్ స్టైల్ లాగా. ఈ ఫెస్టివల్ సీజన్ అంతా మీకు మంచి ఆఫర్ ప్రైస్ లో ఇస్తున్నాను మీకు. ఇది సింగిల్ పీసెస్ ఉన్నాయి మీకు. ఆఫర్ కూడా చాలా మంచి ఆఫర్ ఉంది. కేవలం ఐదు వందల యాభై రూపాయలు మాత్రమే. ఈ క్రిస్మస్ మంత్ అంతా ఎక్కువ వైట్లు అడుగుతుంటారండి. వాళ్ళ కోసం స్పెషల్ గా సింగిల్ పీసెస్ ఉన్నాయి. ఎమ్, ఎల్ సైజ్ వాళ్ళకి మీకు. వైట్ లో ఇంకా రెండు డిజైన్స్ ఉన్నాయండి, ఒకసారి చూసుకోండి. ఇది వచ్చేసి మీకు ఫుల్ రియాన్ గేరా చూసారు, ఎంత పెద్ద గేరా వస్తుంది మీకు. ఫుల్ గేరాతో వస్తుందండి. ఎం సైజ్, ఎల్ సైజ్ కేవలం ఐదు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే. త్రీ ఫోర్త్ హ్యాండ్స్ వస్తాయి మీకు. నెక్ దగ్గర కూడా చూడండి, జంబో వర్క్ వస్తుంది మీకు. ఇది మంచి బ్రాండ్ లో వస్తుంది, జేఎండి బ్రాండ్ లో మీకు. సైడ్స్ ఇలా మీకు టైట్ కావాలని టైట్ చేసుకోవడానికి మంచి ఫ్యాన్సీ ఇయర్స్ ఇస్తారు మీకు. చూడండి దీంట్లోనే, ఎందుకంటే ఇది క్రిస్మస్ నెల కాబట్టి వైట్లు చాలా మంది అడుగుతుంటారు. చూడండి, వాళ్ళ కోసం స్పెషల్ గా ఉంటుంది మీకు ఇది.
ఎవరు మిస్ చేసుకోవద్దు.
మీకు
మీకు ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్ ప్రైసెస్తో వస్తున్నాయి. వైట్ అయితే ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. మొత్తం మీకు జార్జెట్ మెటీరియల్తో వస్తుంది. మొత్తం వర్క్ థ్రెడ్ మోడల్ వస్తుందండి, చెమ్కీ వర్క్తో. ఫ్రంట్ నెక్ పార్ట్ కూడా మీకు కాలర్ నెక్ అయితే వస్తుంది. మల్టీ కలర్ పర్పస్ చాలా యూస్ యూస్ఫుల్గా ఉంటుంది. ఏ, ఇవన్నీ మీకు థౌజండ్ ఎబో ఉండనయ్యేనండి. మీకు ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్తో ఓన్లీ ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. ఇందులో సైజెస్ వచ్చి L, double X L size ఉన్నాయి.
L double X ఎం టూ డబుల్ ఎక్స్ఎల్. ఈ డిజైన్ వచ్చేసి మీకు M to double X L size ఉందండి ఫుల్. ఎందుకంటే మీకు క్రిస్మస్ నెల కాబట్టి మంచి ఫోర్స్ చూసుకోండి. మీకు కింద వచ్చేసి మనకి ఎం సైజ్, ఎల్ సైజ్ ఉంది. ఇది M to double X L size ఉందండి. ఒకసారి వాయిస్, దయచేసి వాయిస్ వినండి మీకు. ఇదిగోండి, ఇది వచ్చేసి మనకి ఎం సైజ్, ఎల్ సైజ్ ఉందండి. కేవలం ఐదు వందల యాభై రూపాయలు మాత్రమే. షిప్పింగ్ ఛార్జెస్ అదనంగా ఉంటాయి. ఒక్కసారి చూడండి, మీకు ప్యూర్ సిల్క్ లో ఇప్పుడు బాగా వాడుతున్న ప్యూర్ సిల్క్ వస్తుందండి. చాలా బాగుంటుంది. ఏడు వందల యాభై రూపాయలు ఖరీదు పీస్ మీకు ఇది. ఇది ఎల్ ఎక్సెల్ సైజ్ ఉందండి. ఇదిగో చూడండి, హ్యాండ్స్ కూడా ఎంత డిఫరెంట్ ప్యాంట్ వస్తుంది మీకు. ఇవి సింగిల్ పీసెస్ ఉన్నాయి కాబట్టి మనకి ఈ ప్రైస్ కి వస్తున్నాయండి. కేవలం ఐదు వందల యాభై రూపాయలు. ఇది చెప్తున్నాం కదా, సింగిల్ పీసెస్ ఉన్నాయి కాబట్టి ఈ ప్రైస్ కి ఇస్తున్నాం. క్వాలిటీ అయితే సూపర్ గా ఉంటుంది మీకు. దీంట్లో టూ కలర్స్ ఉన్నాయి. ఎల్ ఎక్సెల్ సైజ్ లో ఉంటాయి మీకు.
కలర్స్ చూసుకోండి, మీకు ఏ కలర్ నచ్చితే ఆ కలర్ తీసుకోండి. ఫుల్లీ ఫ్యాన్సీ వర్క్ వస్తుంది మీకు. చూడండి, మీకు హ్యాండ్స్ దగ్గర కూడా ఎంత హెవీ డిజైనర్ పీస్ వస్తుంది మీకు. హ్యాండ్స్ దగ్గర, నెక్ దగ్గర సింపుల్ ఉంటుంది. గాయత్రి బ్రాండ్ నుంచి వస్తుందండి. ఎల్ సైజ్, ఎక్సెల్ సైజ్. గేరా కూడా చూసారు కదా, మీకు సూపర్ గా ఉంటుంది. గేరా వచ్చేసి మీకు కేవలం ఐదు వందల యాభై రూపాయలు మాత్రమేనండి. కొరియర్ చార్జెస్ అదనంగా ఉంటాయి. ఫిట్టింగ్ క్లాత్ సూపర్ గా ఉంటుంది, ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. ఇప్పుడు వైట్ చాలా మంది అడుగుతున్నారండి, వాళ్ళ కోసం స్పెషల్ పార్టీ వేర్ వర్క్ అడుగుతారు కదా, వాళ్ళ కోసం స్పెషల్ గా వచ్చిన పీస్ మనకి ఇది. ఇది కూడా మనకి కేవలం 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 ఐదు వందల యాభై రూపాయలు. ఇంత హెవీ వర్క్ ఒకసారి చూడండి. నెక్ దగ్గర కూడా మొత్తం వీవింగ్ వర్క్ వస్తుందండి. హ్యాండ్స్ కు చూడండి, ఫుల్ వీవింగ్ వర్క్ అసలు మీకు సూపర్ గా ఉంటుంది. ఎల్ ఫుల్ వీవింగ్ వర్క్ తో వస్తుంది మీకు. చూసారు కదా వర్క్ ఎంత హెవీగా ఉంది మీకు. హ్యాండ్స్ కూడా ఫుల్ వర్క్ వస్తుందండి మీకు. మొత్తం హ్యాండ్ తో చేసిన వీవింగ్ వర్క్ అండి. దీంట్లో వచ్చేసి టూ కలర్స్ ఉన్నాయండి. టూ కలర్స్ మిస్ చేసుకోవద్దు. ఎల్ ఎక్సెల్ సైజ్ అండి మీకు. ఎల్ ఎక్సెల్ సైజ్ లో ఇంత హెవీ గేరా వస్తుంది మీకు. ఇది గేరా కూడా చూసుకోండి ఎంత హెవీగా ఉందో. ఫుల్ పార్టీ వేర్ ఐటమ్ అండి. ప్రైస్ కూడా చాలా చాలా రీజనబుల్ ప్రైస్ లో వచ్చేసింది మనకి ఐదు వందల యాభై రూపాయలు అండి. ఎల్ ఎక్సెల్ సైజ్ లో ఐదు వందల యాభై రూపాయలు. ఇంత హెవీ వర్క్ అసలు మిస్ చేసుకోవద్దండి. ఫెస్టివల్ టైంలో మీకు మంచి మంచి ఆఫర్లు వస్తుంటాయి. ప్యూర్ సిల్క్ లోనే చందేరి సిల్క్ అండి. అసలు క్లాత్ చూడండి మీకు ఎంత మంచి బ్రాండ్ ఉంటుందో, సూపర్ గా ఉంటుంది మీకు బ్రాండ్ వచ్చేసి. అదే చెప్తున్నాను, ఫెస్టివల్ సీజన్ లో మంచి మంచి ఆఫర్ డ్రెస్సెస్ మీకు వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తే ఇలాంటి మంచి మంచి డ్రెస్సెస్ అన్ని ఆఫర్ ప్రైస్ లో వచ్చేసి మీకు చాలా రీజనబుల్ ప్రైస్ ఐదు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. చూడండి మీకు ఎలా ఉందో. ఇది త్రీ ఫోర్త్ హ్యాండ్స్ తో విత్ మీకు డిజైనర్ ప్రింట్స్ తో వస్తుంది. ఇప్పుడు ఈ ప్రింట్స్ బాగా ఫ్యాషన్ గా ట్రెండీగా నడుస్తున్నాయి మీకు. చూడండి, దీంట్లోనే ఇంకో కలర్ కూడా వస్తుంది చూడండి మీకు. సూపర్ సూపర్ ప్రైస్ అండి. ఇదిగో చూడండి ఎంత బాగుందో కలర్ మీకు. మంచి పాచి కలర్ కలర్ మీద ఫుల్ డిజైనర్ ప్రింట్ వస్తుంది మీకు. ఇంత హెవీ ప్రింట్ చూసారు కదా, కేవలం ఐదు వందల నలభై తొమ్మిది రూపాయల్లో ఇంత హెవీ డిజైనర్ పీస్ వస్తుంది మీకు. మిస్ చేసుకోవద్దండి. ఇదిగో చూడండి, ఇదంతా థ్రెడ్ వర్క్ అండి. మొత్తం మీకు వర్క్ వస్తుంది. మొత్తం మీకు ఇది ఎక్కడ ప్రింట్ గా అలా ఉండదు, మీకు మొత్తం వర్క్ వస్తుంది. ఈ కింద బోర్డర్ వచ్చేసి మనకి చందేరి అండి, ప్యూర్ చందేరి సిల్క్ తో వస్తుంది మీకు ఇది ఐదు వందల నలభై తొమ్మిది రూపాయలు. దీంట్లో ఇంకో కలర్ కూడా చూపిస్తాను చూడండి. త్రీ కలర్స్ మ్యాచింగ్ తో వస్తుంది. ఏ కలర్ కావాలంటే ఆ కలర్ తీసుకోండి. ఎల్ సైజ్, ఎక్సెల్ సైజ్ ఇలా మీకు త్రీ కలర్స్ కాంబినేషన్ చూసారు కదా. కాంబినేషన్స్ ఎలా ఉన్నాయి మీకు, సూపర్ కాంబినేషన్స్ ఉన్నాయండి. బ్లూ కలర్ కలర్ మీకు blue colour, green colour, gold and yellow colour, ఇట్లా మూడు కలర్స్ కాంబినేషన్ లో మీకు నచ్చింది తీసుకోండి. ఐదు వందల నలభై తొమ్మిది రూపాయలు. కొరియర్ చార్జెస్ అదనంగా ఉంటాయి. ఇది చూసుకోండి, ప్యూర్ చందేరి విత్ బోర్డర్ తో ఈ ఫెస్టివల్ కి నిజంగా సూపర్ గా ఉందండి ఐటమ్ వచ్చేసి మనకి ఇది. ఇంత తక్కువ ప్రైస్ లో నిజంగా అసలు తక్కువ, ఇంత తక్కువ రేట్లో వస్తాయి అనుకోలేదు మీకు. ఐదు వందల నలభై తొమ్మిది రూపాయలతో మంచి సూపర్ మోడల్ వస్తుంది. ఎం సైజ్, ఎల్ సైజ్ అండి. చూడండి సెట్ వైజ్ వచ్చేసింది మనకి. సెట్ వైజ్ కూడా మనకు ఆఫర్ లో వచ్చేసింది. ఎం సైజ్, ఎల్ సైజ్ లో కేవలం ఐదు వందల యాభై రూపాయలు మాత్రమేనండి. మిస్ చేసుకోవద్దు. చాలా చాలా తక్కువ ప్రైస్ లో వస్తుంది మీకు ఇది. డిఫరెంట్ ప్యాటర్న్ ఉంది మీకు. చాలా చాలా మోడల్ చూడండి. చందేరి పైన వచ్చేసి మీకు పట్టు క్లాత్ వస్తుంది మీకు ఇది. ఐదు వందల యాభై ఐదు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. బోర్డర్స్ కూడా సూపర్ గా ఉంటాయి మీకు. ఈ బోర్డర్ కూడా చూడండి, ఇట్లా కుచ్చి కుచ్చి డిజైన్ వచ్చింది మీకు ఇది. చాలా బాగుంది ఐటమ్ వచ్చేసి మీకు కేవలం ఐదు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. కొరియర్ చార్జెస్ అదనంగా ఉంటాయి.
ఇది వచ్చేసి మనకి M L X L double X L full set వచ్చిందండి. మంచి ఆఫర్ ప్రైస్ లో వచ్చింది. చాలా చాలా తక్కువ ప్రైస్ లో అండి. ఇంత సిల్వర్ బోర్డర్ మీకు ఇక్కడ నెక్ దగ్గర కానీ డిజైనర్ గా చూడండి, మొత్తం ఇట్లా స్టోన్ వర్క్ తో వస్తుంది మీకు. ఇది డిఫరెంట్ ప్యాటర్న్ అండి. ఐదు వందల నలభై తొమ్మిది రూపాయలు. ఇంత హెవీ బోర్డర్ మనకి క్రిస్మస్ స్పెషల్ ఈ డిసెంబర్ నెలంతా మంచి స్పెషల్ ఆఫర్ లో వచ్చేసింది మనకి. స్టార్టింగ్ లోనే మీకు మంచి మంచి ఆఫర్ తో వచ్చేస్తుంది. ఐదు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. M L X L double X L నాలుగు సైజెస్ అవైలబుల్ గా ఉన్నాయి. ఎల్ఎక్స్ఎల్ సైజ్ లోనే ఇప్పుడు దాకా మీరు చందేరి చూసారు, ప్యూర్ సిల్క్ చూసారండి. జార్జెట్ క్లాత్ లో మీకు లాస్ట్ అండ్ ఫైనల్ గా ఉంటుంది. మీకు జార్జెట్ క్లాత్ లో వస్తుంది మీకు. ఎల్ఎక్స్ఎల్ సైజ్ మీకు ఎక్సలెంట్ వర్క్ తో వస్తుంది మీకు. హ్యాండ్స్ కూడా చూడండి, ఇంత డిఫరెంట్ వర్క్ వస్తుంది మీకు. ఇందులో వచ్చేసి మనకి త్రీ కలర్స్ కాంబినేషన్ వచ్చిందండి. మీకు పింక్ కలర్ ఒకటి, బ్లాక్ కలర్ ఒకటి మీకు సూపర్ గా ఉంటుంది. ఇగో చూడండి, మీకు కలర్స్ అయితే సూపర్ గా ఉన్నాయండి. ఎక్సలెంట్ డార్క్ కలర్స్ మీకు. ఇగో చూసారు కదా, ఇప్పుడు వీ నెక్ అంత స్పెషల్ గా నడుస్తుందో. కొత్త ఐటమ్ కూడా మనకి ఆఫర్ ప్రైస్ లో వచ్చేసింది మనకి కేవలం ఐదు వందల నలభై తొమ్మిది రూపాయల్లో వీ నెక్ తో వచ్చేసింది మీకు. ఇందులోనే కొంచెం మీకు వర్క్ స్పెషల్ గా ఉంటుందండి, సింపుల్ అండ్ హెవీ. చూడండి, ఇది ఒక డిఫరెంట్ డిజైన్, సింగిల్ పీస్ ఉంది. ఇది కూడా మనం ఎల్ఎక్స్ఎల్ సైజు లో ఐదు వందల నలభై తొమ్మిది రూపాయలకి ఇంత హెవీ ఐటమ్ అండి. చూసారు కదా, మీకు ఇంత ఫుల్ హెవీ వర్క్ వచ్చేసి మీకు కేవలం ఐదు వందల నలభై తొమ్మిది రూపాయల్లో మీకు కొరియర్ చార్జెస్ అదనంగా ఉంటాయి. Georgette cloth full sequence work తో వస్తుంది. ఎవరు మిస్ చేసుకోవద్దండి.